Hi friends, welcome to Pavan Dairy Farm. ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గేదెల ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ గేదె వచ్చేసి మనకు ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. ఇది 19 లీటర్స్ మిల్క్ కెపాసిటీ అండి. ఆల్రెడీ 19 kg milk రెడీగా ఉంది. దీంతో పాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 1,55,000 అండి. చాలా మంచి గేదె అండి. ఇది 4 పళ్ళ మీద ఉందండి. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ కూడా. ఫస్ట్ ఈతకే మనకి 19 కేజీలు రెడీ ఉంది. ఇది నెక్స్ట్ ఈతకి 22-23 లీటర్ల కెపాసిటీకి వెళ్ళిపోయిందండి. మన ఏరియాకు కూడా సెట్ అయిపోతుంది. ఇది చాలా మంచి గేదె, 4 పళ్ళ మీదే ఉంది. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. 1,55,000 ఫస్ట్ ఈత, 19 లీటర్లు రెడీ అండి. చాలా మంచి గేదె అండి అది. దాని అడ్డర్ కూడా చాలా టైట్గా ఉంది, బాగుంది, మంచి పర్సనాలిటీ కూడా ఉందండి. లెంత్ కూడా చాలా బాగుంది, వి షేప్లో ఉందండి గేదె. కొంచెం తోక కొంచెం తెలుపు ఉంది, అంతేగాని మైనస్ ఏం లేదు. ఈ గేదె వచ్చేసి ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్లోనే ఉందండి. The pure jet black. దాని అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. ఈ గేదె మిల్క్ రెడీ వచ్చేసి 17 kg ఇప్పుడు మిల్క్ రెడీగా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 1,50,000 అండి. ఇది కూడా చాలా మంచి గేదె. దీంతో పాటు ఫీమేల్ కాఫ్ ఉంది. దాని అడ్డర్ క్వాలిటీ చూడండి. ఇంకా పూర్తిగా డెవలప్ కూడా చేయలేదు. ఇంకా మిల్క్ 1 కేజీ దాకా పెంచిద్దండి. జై హింద్.